MPJ news కి స్వాగతం. వార్తలు చదువుతుంది మీ మాధురి. సత్తెనపల్లి పట్టణంలో సత్తెనపల్లి నియోజకవర్గ నాయకులు మన్నేం శివనాగమల్లేశ్వరరావు మళ్లీ జన్మదిన వేడుకల్లో పాల్గొని శుభాకాంక్షలు తెలియజేసిన పల్నాడు జిల్లా తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు డాక్టర్ కొమ్మాలపాటి శ్రీధర్, వివిధ హోదాల్లో ఉన్న నాయకులు, కార్యకర్తలు పాల్గొని వారికి జన్మదిన శుభాకాంక్షలు తెలిపారు. మరిన్ని తాజా వార్తా విశేషాల కొరకు MPJ news channel ని చూస్తూనే ఉండండి.
ఇప్పుడే రెండు మైకులు ఉన్నాయి. ఏ మైక్ ఏమన్నాయా?
ముఖ్య అతిథి వచ్చేసినందుకు వారికి, అదేవిధంగా ఈరోజు పుట్టినరోజు జరుపుకుంటున్న మన్నేం శివనాగమల్లేశ్వరరావు మల్లి గారికి, వేదిక మీద పెద్దలందరికీ, కార్యక్రమానికి ఇచ్చేసిన నియోజకవర్గ పార్టీ అన్ని స్థాయిల శ్రేణులందరికీ హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ, తెలుగుదేశం పార్టీ ఎన్ని రోజులు వెళ్ళినా, ఎన్ని సంవత్సరాలు వెళ్ళినా ఈ పార్టీకి ఏ రోజు శల్యం రాదు. ఎందుకంటే తెలుగుదేశం పార్టీ తప్ప ఈ రాష్ట్ర అభివృద్ధిలో, ప్రజల సంక్షేమంలో ఏ పార్టీ పోటీ పడే పరిస్థితి లేదు. ఒకసారి అరసారి పొరపాటు పడ్డా మళ్లీ తెలుగుదేశం పార్టీ కావాలనే పరిస్థితి తెలుగుదేశం పార్టీ ఉంది. స్వర్గీయ నందమూరి తారక రామారావు గారు ఆ రోజు పార్టీని స్థాపించిన గడి అట్లాంటిది చంద్రబాబు నాయుడు గారి చేతి మీదుగా ఈ రోజు వెళ్తా ఉంది. అదేవిధంగా మరి మల్లి గారు కూడా పార్టీలో కష్టపడి పనిచేస్తా ఉన్నారు కాబట్టి వారికి కూడా పార్టీలో సముచిత స్థానం రావాలని, పార్టీలో అన్ని స్థాయిల్లో ఏ స్థాయిలో వాళ్ళు కష్టపడిన వాళ్ళందరికీ కూడా సరైన అవకాశాలు రావాలని సందర్భంగా కోరుకుంటూ, గౌరవ శాసనసభ్యులు మరి ఆహ్వానించినప్పటికీ వారు ముందుగా అనుకున్న కార్యక్రమం ప్రకారం మరి హైదరాబాద్ లో చెరుకూరి శ్రీధర్ గారు, కడప కలెక్టర్ గారు అబ్బాయి మరి పాల్గొంటున్న చెప్పమని అందరికీ చెప్తారు. పవన్ గారు అందరూ కూడా వారికి ఈ సందర్భంగా ధన్యవాదాలు చెప్తూ, మళ్ళీకి ఏదైనా మరి మంచి ఒక అవకాశం పార్టీలో పనిచేసుకోవడానికి అవకాశం ఇవ్వాలని పార్టీ కోరుకుంటూ సెలవు తీసుకుంటూ ఉన్నాను.
నమస్కారాలండి.
మా మల్లిబాబుకి జన్మదిన శుభాకాంక్షలు. త్వరలోనే మంచి పదవిలో చూడాలని కోరుకుంటూ ఆ భగవంతుడి ఆశీస్సులు ఎలా మా మల్లిబాబుకు ఉండాలని కోరుకుంటూ మీ అందరికీ సెలవు తీసుకుంటున్నాను. నాకు అత్యంత ఇష్టమైన వ్యక్తి కొమ్మాలపాటి శ్రీధర్ గారికి, అలాగనే నియోజకవర్గంలో ఉన్న పెద్ద నాయకులందరూ, అలాగనే మండల పార్టీ నాయకులు, వివిధ కార్యకర్తలు అందరూ పేర్లు చేస్తే లేట్ అయిపోయింది చెప్పి అంతే, అంతకు మించి ఏం లేదు, ఏమనుకోవద్దు. గౌరవంగా అందరూ చూస్తారు. మీరందరూ కూడా కార్యకర్తలు కానీ, నాయకులు కానీ, ప్రజలు కానీ. ఇంతకంటే నేనేం అదృష్టం కోరుకోను. నిజంగా చాలా ఆనందంగా ఉంటది. ఏ పదవి ఉన్నా లేకపోయినా మీరందరూ కూడా, అందరూ నాయకులు కానీ, ఆఖరి మన ఎమ్మెల్యే కన్నా లక్ష్మీనారాయణ గారు కానీ అందరూ నన్ను అంతే గౌరవంగా చూస్తారు. ఈ గౌరవాన్ని నిలుపుకోవడానికి జీవితాంతం మీ అందరికీ సేవ చేయడానికి నేనంతా రెడీగా ఉంటానని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, ఈ కార్యక్రమానికి వచ్చిన అందరికీ కూడా నా హృదయపూర్వక అభినందనలు తెలుపుతూ సెలవు తీసుకుంటున్నాను.
పెద్దలు, గౌరవనీయులు, మాజీ శాసనసభ్యులు, మన జిల్లా పార్టీ అధ్యక్షులు శ్రీధర్ గారికి, అలాగనే ఈరోజు పుట్టినటువంటి మన యువ నాయకుడు నాగమల్లేశ్వరరావు గారికి, మళ్ళీ అనుకునే నాగమల్లేశ్వరరావు గారికి, ఎందుకంటే గత 20 సంవత్సరాల నుంచి కూడా తెలుగుదేశం పార్టీలో మనందరికీ తెలిసినటువంటి వాడు. మరి చంద్రబాబు నాయుడు గారికి, తర్వాత లోకేష్ గారికి అతి సన్నిహితంగా ఉండేటువంటి మన నాగమల్లేశ్వరరావు పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేస్తూ,
అధ్యక్షులు కొమ్మాలపాటి శ్రీధర్ గారికి, అలాగే రామస్వామి గారికి, ఇతర పార్టీ నాయకులు, పెద్దలు అందరికీ హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ.